ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని కోహెడ ఔటర్ రింగ్ రోడ్డు ప్రాంతంలో దాదాపు 250 ఎకరాలలో పండ్లు, కూరగాయలు, డైరీ ఉత్పత్తులతో కలిసి 2000 కోట్లతో అంతర్జాతీయ సమీకృత మార్కెట్కి శంకుస్థాపన చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు.
ఆర్గానిక్ ఫుడ్ ని పేదలకందరికీ, ధనవంతులకందరికీ అందుబాటులో తీసుకురావడానికి అధునాతనమైన వ్యవసాయాన్ని, వ్యవసాయ విధానాలను మనం ఇవాళ తీసుకురావాలని అనుకుంటున్నాం. అదేవిధంగా ఇబ్రహీంపట్నం దగ్గర అంతర్జాతీయ స్థాయి కూరగాయల మార్కెట్ను దాదాపుగా 200
దీంతో ఇబ్రహీంపట్నం వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
40 ఎకరాలు
ఆర్గానిక్ ఫుడ్ ని పేదలకందరికీ, ధనవంతులకందరికీ అందుబాటులో తీసుకురావడానికి అధునాతనమైన వ్యవసాయాన్ని, వ్యవసాయ విధానాలను మనం ఇవాళ తీసుకురావాలని అనుకుంటున్నాం.
అవునా?
అదేవిధంగా ఇబ్రహీంపట్నం దగ్గర అంతర్జాతీయ స్థాయి కూరగాయల మార్కెట్ను దాదాపుగా 250 ఎకరాలలో అంతర్జాతీయ ప్రమాణాలతోటి వెజిటబుల్ మార్కెట్ కాదు, ఫ్రూట్ మార్కెట్, డైరీ ప్రోడక్ట్స్, అదేవిధంగా పోల్ట్రీ ప్రోడక్ట్స్, మీట్ ప్రోడక్ట్స్ అన్నిటిని కూడా ఒకే దగ్గర కట్టి రైతులు పండించిన పంట ఈ రోజు దాచుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ లేవు. వాళ్ళు పండించిన పంట మార్కెట్లో అమ్మడానికి తెచ్చిన పండ్లు ఒకవేళ కొనకపోతే మురిగిపోతే రోడ్ల మీద పడేసే పరిస్థితి. టమాటా లాంటివి తెస్తే 2 రోజుల్లో అమ్మకపోతే అవి పాడైపోయే పరిస్థితి. అందుకే ఈరోజు ఇబ్రహీంపట్నంలో మనము అంతర్జాతీయ ఫ్రూట్ మార్కెట్ పెట్టడమే కాకుండా ఈ రోజు కోల్డ్ స్టోరేజ్లు పెట్టడం ద్వారా రైతులు పండించిన పంటకు రక్షణ కల్పించాలని ఈ రోజు మన ప్రభుత్వం ప్రణాళికలు చేస్తుంది.
సీఎం స్టేడియంలో చేసింది మీటింగ్.
ఔటర్ రింగ్ రోడ్డుకు అనుబంధంగా ఈ రోజు ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు అత్యంత గొప్పది, పెద్దది, రేపటి ప్రపంచానికి అద్భుతమైన నగరాన్ని అందించే ఫ్యూచర్ సిటీ.